Welcome to B6 news. నేను మీ సుమలత. ఎన్నికల్లో తమ నాయకుడు జనంపల్లి అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందిన నేపథ్యంలో యాదగిరి గుట్టకు మొక్కు తీర్చుకునేందుకు జడ్చర్లకు చెందిన కాంగ్రెస్ నాయకులు ఓబీసీ సెల్ కాంగ్రెస్ పార్టీ జడ్చర్ల మున్సిపల్ అధ్యక్షుడు అడప కృష్ణయ్య, మున్సిపల్ సెక్రటరీ ఎర్ర ఆనంద్, యూత్ కాంగ్రెస్ నాయకులు అంచిరెడ్డిలు యాదగిరిగుట్టకు పాదయాత్రగా బయలుదేరారు. ఈ మేరకు మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఎదులాబాద్ గ్రామానికి చేరుకున్న పాదయాత్రను గ్రామంలోని పలువురు నాయకులు స్వాగతం పలికారు. వారికి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిపై ఉన్న అభిమానానికి వారిని అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 30 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందిన మా అభిమాన నాయకుడు అనిరుద్ రెడ్డి స్వామివారి ఆశీస్సులతో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి వద్దకు పాదయాత్రగా బయలుదేరామని, నూతన సంవత్సరం రోజు దర్శనం చేసుకుని మొక్కును తీర్చుకుంటామని అన్నారు.
యాత్రగా వచ్చి మేము దర్శనం చేసుకుంటాము. కాంగ్రెస్ పార్టీ గెలవాలన్న ఉద్దేశంతోన మేము మొక్కున్నాం కాబట్టి మా యొక్క మొక్కును ఆలకించి ఆ దేవుడు అందరు కార్యకర్తలు మా జడ్చర్లలో ఉన్న నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి సార్ గెలుపు కోసం కృషి చేసిర్రు. ఆ కృషి చేసినందుకు మా సారుకు ఇంకా దేవుడు ఆశీర్వాదం ఉండాలన్న ఉద్దేశంతోన ఇంకా మంచి మంచి పనులు చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతోన మేము ఇక్కడ నుంచి పాదయాత్ర మొక్కుబడిని తీర్చుకోవాలన్న ఉద్దేశంతోన యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్తూ ఇక్కడ ఈ గ్రామం ఏదులాబాద్ దగ్గర ఆగడం జరిగింది సార్. ఇది మేము 26 తారీఖు నుంచి బయలుదేరినాం సార్. 26 తారీఖు మేము 31 తారీఖు నైట్ వరకు దేవుని యొక్క దగ్గరకు ఉండాలనుకున్నాం. ఫస్ట్ నాడు దర్శనం చేసుకోవాలన్నది మా కోరిక సార్. అది
ఎన్ని రోజులు యాత్ర?
యాత్ర మొత్తం ఒక 6 రోజులు అవుతుంది సార్. రేపు.
ఎదురెవడే ఉన్నా ఎదురిస్తాడంట, గుడి గుండాలకి ఎదురెళ్ళేటి గుండె తనదంట. కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిందే మునిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొరపాలన పైన అన్నా రేవంతు, నా పంట పై.